ఇదిగోండి, ఈ చిన్న బాక్స్లో చాలా చక్కని యూస్ఫుల్ ఐటెం కొనుక్కున్నాను. అంటే నాకు నచ్చిన ఐటెం. నాకేంటో అది ఏంటంటే కాఫీ చక్కగా ఫ్రాదింగ్, కోల్డ్ కాఫీ అలా ఫ్రాద్తో పైన నురగలా ఉంటుంది కదా, థిక్ నురగ, అలా చేసుకోవాలంటే చాలా ఇష్టం. చాలా రోజులుగా నేను చూస్తున్నాను. అయితే నాకు ఏంటంటే ఇది కాంబోలో వచ్చింది. ఇది డీమార్ట్లో తీసుకున్నాను. దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇదేంటంటే నాకు డ్యూయల్ యూజ్గా వచ్చింది. ఒకటి ఫ్రాదర్, ఇంకా విస్క్. కేక్స్, బిస్కెట్స్ అవి తయారు చేసేటప్పుడు లేదా మామూలుగా ఎగ్ బీట్ చేయడానికి అని. నేను చూపిస్తాను దాని కాంపోనెంట్స్ ఏంటో. ఇది ఇది చార్జబుల్ ఇది చార్జబుల్ అండ్ కంపెనీ కూడా అగారో అండి. Branded company, reliable company. మా దగ్గర ఆల్రెడీ అగారో ప్రోడక్ట్స్ రెండు మూడు ఉన్నాయి. ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది అగారో కంపెనీ వాళ్ళది. చాలా చక్కగా పనిచేస్తాయండి వీళ్ళ ప్రోడక్ట్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి హోల్డర్ అన్నమాట. దీనికి ఇది ఒక విస్క్ ఇచ్చారు, ఇది ఒక ఫ్రాదర్. నేను మీకు ఇదే యూస్ చేసి చూపిస్తాను, చూసేద్దాం రండి. ఇది ఉంది కదా, ఇది ఏంటంటే చార్జబుల్ హోల్డర్. ఇది పవర్ మనం చార్జ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, సింపుల్గా దీన్ని ఇలా ఇలా ఇది క్లిక్ అయ్యేలాగా కూర్చోబెట్టాలన్నమాట. ఇది వచ్చేసి స్పీడ్, మీకు స్పిన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక స్పీడ్, ఇది హై స్పీడ్, ఇంకా హయ్యర్ స్పీడ్ తెలుస్తుంది చూడండి. మనం స్టాప్ చేయాలి అంటే లాంగ్ ప్రెస్. నేను మీకు కాఫీ కలిపి చూపిస్తాను. కాఫీ పొడి వేసేద్దాం, షుగర్. మీకు చూపించడానికని కొద్దిగా పాలు వేస్తున్నా. ఓకే, చూసారా? నేను ఇంకా వన్ స్పీడ్లోనే పెట్టాను, ఎక్కువ స్పీడ్ పెట్టలేదు. దీంతో కోల్డ్ కాఫీ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటా, క్రీమ్తో కదమ్మా, థిక్ మిల్క్ అండ్ క్రీమ్తో భలే ఉంది కదా. విష్ణు చక్రం లాగా బాగా తిరుగుతుంది. దీన్ని క్లీన్ చేయడం కూడా ఈజీ అనుకుంటా. ఇలాగే ప్లెయిన్ వాటర్లో ఒక్కసారి ఇలా తిప్పేస్తే సరిపోతుంది. నేను వేసిన పాలకి డబుల్ ఫ్రాత్ వచ్చింది చూడండి. కాఫీలో ఇలా నురగుంటే బాగుంటుంది కదా చక్కగా. ఇంకా థిక్ క్రీమ్ కానీ వేస్తే పైదాకా వచ్చేస్తుంది అసలు.
చూడండి, నా థిక్ ఫ్రాది మోకా రెడీ. ఇంకా దీంతో కోల్డ్ కాఫీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అసలు చాలా బాగుంది. మ్మ్. ఆ ఫ్రాద్కి ఒక క్రీమీ టెక్స్చర్ ఉంది. కాఫీ టేస్ట్ ఇంకా డబుల్ అయినట్టు అనిపిస్తుంది. సూపర్గా ఉంది. ఇప్పుడు Whisker, మా మీకు తెలుసు కదా మా రవళి నేటో చాలా కేకులు, బిస్కెట్స్, మఫిన్స్ మేము ఎక్కువ చేస్తుంటాం. సో ఎగ్ బీట్ చేయడానికి ఆ, మామూలుగా ఆమ్లెట్స్కైనా మనం ఎగ్ ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తాయి ఆమ్లెట్స్. ఇదిగోండి, ఇలా సింపుల్గా ఇలా క్లిక్ చేయటమే. దీనికి కూడా same mechanism, one two three speed, long press చేస్తే ఆఫ్ అయిపోతుంది. చూపిస్తాను రండి. ఈ రెండు ఎగ్స్ని మనము బీట్ చేద్దాము. కొంచెం స్పీడ్ పెంచాను. చూసారా ఎంత చక్కగా, ఇందాక మన కాఫీ కంటే ఎక్కువ ఫ్రాద్ వస్తుంది. ఇదిగోండి, చక్కగా ఆమ్లెట్ వేసినా ఫ్లఫీగా వస్తాయి. ఇలా చేస్తే మన కేక్స్కి, బిస్కెట్స్కి కూడా బీట్ చేసుకోవడానికి బాగుంటుంది. చాలా బాగుంది కదా ఈ ఐటెం. నాకు డబుల్ డ్యూయల్ యూజెస్కి వచ్చింది ఇది. చూసారు కదా, కాఫీ కొద్దిగా మిల్క్ వేస్తే ఆ మిల్క్ క్వాంటిటీ ఎంత వేసానో అంత ఫ్రాద్ వచ్చింది. అసలు ఎంత బాగుందో తాగుతుంటే, చాలా బాగుంది. ఈసారి కోల్డ్ కాఫీ ట్రై చేద్దాం అనుకుంటున్నా విత్ థిక్ క్రీమ్. పైన ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా, క్రీమ్ వేసి ట్రై చేస్తాను. ఆ, ఇంకా ఎగ్ ఎగ్ అయితే చాలా ఫ్లఫీగా వచ్చిందండి. టూ ఎగ్స్ బీట్ చేశాను కదా నేను బౌల్లో, సూపర్గా ఉంది. చాలా యూస్ఫుల్ ఐటమ్, నాకైతే చాలా నచ్చింది, అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. బాయ్.